హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, మా శంకు ఫ్లవర్ చెట్టు పైన ఒక పిట్ట గూడు కట్టుకుందని చెప్పాను కదా. ఆల్రెడీ అవి చిన్న పిట్ట ఏమైందంటే అది జారి కింద పడింది మొన్న ఒక రోజు. సో ఏం చేసామంటే మేము పేపర్ అట్టతో తీసి మళ్ళీ దాంట్లో గూడులో పెట్టాము. సో మళ్ళీ ఈరోజు నేను స్కూల్ నుంచి వచ్చేసరికి ఏమైందంటే అది చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం గూడుతో సహా మొత్తం కింద పడిపోయిందనమాట. చూడండి ఇక్కడ గూడేమో అక్కడ సైడ్కి పడిపోయింది, పిట్టనేమో పాపం ఇందులో జారి ఈ కుండీలో పడిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు బ్రతికే ఉంది పిట్ట, అది కదులుతుందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. చాలా బాధ అనిపించింది. ఇది రెండోసారి అది కింద పడడం. ఎందుకంటే 2-3 రోజుల నుంచి చాలా వర్షం పడుతుంది కదా, ప్లస్ గాలి కూడా గట్టిగా వీస్తుంది. సో అందుకని గూడుతో సహా కింద పడిపోయినట్టుంది. సో అందుకని నేను ఏం చేశానంటే ఆ గూడుతో సహా పిట్టను దాంట్లో ఉంచి అండ్ తీసుకెళ్ళి వేరే కుండీలో అయితే పెట్టాను. దాని తల్లి వచ్చి చూస్తుందో తెలియదు నాకు, ఏమో తెలియదు కానీ అది తీసుకెళ్తుందా తీసుకెళ్ళదా తెలియదు కానీ చాలా పాపం అనిపించింది. సో తీసుకెళ్ళి వేరే కుండీలో అయితే పెట్టాను. తర్వాత ఇంకా అది తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.